శ్రవణం చేస్తూనే కీర్తనని వారు కీర్తన చేస్తూ ముక్తి పొందుతున్నారు. మనం కూడా ముక్తి పొందాలి కాబట్టి ఆ కీర్తనని మనం శ్రవణం చేస్తూ అక్కడ ఏం జరుగుతుందో చూడాలి మన కనులతో. మనం వచ్చింది అందుకే కదా. ప్రతి ఒక్కరూ కూడా మాల ధరించిన తర్వాత ఏకాగ్రతగా పూజ చేయమని శాస్త్రం చెబుతోంది. మనం ఏకాగ్రతగా చేయటానికి మన పెద్దలు కొన్ని నియమ నిబంధనలు చెప్పడం జరిగింది. ఆ ఏకాగ్రత కలిగే విధంలో మనం ఏమి చేస్తున్నామో ఆలోచించాలి. అన్నిటిలో కల్లా మనం మాల ధరించిన తర్వాత ప్రాతకాల పూజకి చాలా విశేషంగా విశేషమని చెప్పారు పెద్దలు. ఎందుకు చెప్పారు? మనం నిద్రించిన తర్వాత ఉదయం లేవగానే ఈ శరీరం, ఈ మనస్సు సంకల్పం చెప్పాలి, ఏం చేయాలో ఈ శరీరం. లేవగానే మనం చక్కగా విడి రోజుల్లో అయితే డ్యూటీకి వెళ్ళడం, లేకపోతే పొలం వెళ్ళడం, లేకపోతే వ్యాపారులు అయితే వ్యాపారం, చదువుకునే పిల్లలు చదువుకుంటాం, ఇవన్నీ కూడా ఈ మనస్సు ప్రేరేపిస్తుంది. నువ్వు లేవగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేయాలి. అట్లాగే మాల ధరించిన తర్వాత ఒక నియమం ఉంది కాబట్టి లేవగానే పూజ చేసే వరకు తర్వాత ఏదైనా మనం కార్యం తలపెట్టాలని ఒక నియమం ఉంది కాబట్టి ప్రాతకాలంలో లేవగానే మన మనస్సు ఈ శరీరాన్ని పూజ చేయడానికి ఉరిగొలుపుతుందన్నమాట. అప్పుడు ఈ శరీరం లేచి కాళ్ళకృత్యాలు తీర్చుకుని చక్కగా స్నానాది కార్యక్రమం పరిసమాప్తి చేసుకుని ఆ శరణ ఘోష చెప్పటానికి మనం అక్కడికి వెళ్తాం. ఎప్పుడైతే తన్నీటి స్నానం చేసుకున్నామో మనం తెల్లవారు నిద్రించి లేచిన తర్వాత మన మనస్సు అంతా కూడా ఒక స్తబ్దతతో ఉంటుంది. ఆ స్తబ్దతతో ఉన్న మనస్సుని స్వామివారి మీద లయం చేయడానికి ప్రాతకాల పూజ ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రశాంతమైన నిద్రిస్తామో, ప్రశాంతంగా తిన్నది జీర్ణించుకుని తెల్లవారుజామున లేవటానికి మనం ఈ శరీరాన్ని తయారు చేయాలి. చాలా మంది అంటారు శ్రీనిస్వామి వస్తే పదకొండు గంటలకు ఆపుతాడు. కాబట్టి కొంతమంది శ్రీనిస్వామి బ్యాచ్ని పిలవకుండా ఉంటే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అని అనుకున్న వాళ్ళు ఇందులో చాలా మంది ఉన్నారు. అవునా?
ఎందుకని శ్రీస్వామి అయితే పదకొండు గంటలకు ఆపుతారు. ఎందుకు ఆపుతాడు? ఇప్పుడే చెప్పాను కదా, ప్రాతకాల పూజకి ఎంత విశేషమైనదో. అలాంటి స్థితి కలగాలంటే మనకి పూర్వీకులు ఒక రోజుని నాలుగు పాదాలుగా విభజించబడాలి. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, నిశిరాత్రి, తెల్లవారుజాముని. ఇందులో సూర్యోదయం సుమారుగా ఉదయం ఆరు గంటల లోపు సూర్యోదయం అవుతుంది. అక్కడ నుంచి పన్నెండు గంటల వరకు దైవ కార్యక్రమాలు చేసుకునే సమయం. పన్నెండు గంటల నుండి రెండవ పాదంలో సగభాగం పితృ కార్యక్రమాలు చేసుకునే కార్యక్రమం అపరాహ్నము వేళ. అందుకనే మధ్యాహ్నం రెండు గంటల వరకు భోజనం చేయొచ్చు. అక్కడి నుంచి సుమారుగా మూడు గంటల ముందు పూజ చేసే మూడు గంటల ముందు వరకు కూడా మనం ఎటువంటి పదార్థాలు కూడా స్వీకరించకూడదు. ఆ స్వీకరించడం వల్ల మనం చేసే పూజలో ఏకాగ్రత తగ్గుతుంది కాబట్టి జీర్ణం అయిపోయి ఉండాలి. అక్కడి నుంచి సాయం సమయం, సంధ్యా సమయంలో పూజాది కార్యక్రమాలు చేసుకుంటాం. పన్నెండు గంటల లోపు సుమారుగా నాలుగో పాదం భిక్ష చేయటం. నాలుగో పాదం చూశారు, పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు నిశిరాత్రి సమయం. నిశిరాత్రి సమయంలో పూజాది కార్యక్రమాలు కూడా ఏమీ చేయకూడదు. అట్లాగే ఈ శరీరానికి ఎటువంటి పదార్థములు కూడా పెట్టకూడదు. మన నియమంలో ప్రత్యేకమైన విధి విధానాలు ఉన్నాయి. ఈ శరీరం ఏదైతే మనం ఏకాగ్రత కోల్పోయే విధంగా మనం చేస్తూ ఉంటామో కాబట్టి వాటిని విసర్జించమని చెప్పింది. రాత్రి పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు నిశిరాత్రి సమయం. ఆ నిశిరాత్రి సమయంలో కనుక మనకు భుజించినట్టయితే రాక్షస స్వభావం కలుగుతుంది శరీరానికి. అసలు మానవులు చేసేది ఇప్పుడు ప్రతి వారు ఎవరన్నా ప్రేమ ఆప్యాయతలన్నీ కూడా చాలా తగ్గిపోయినాయి. మన విజయవాడలో, విజయవాడ అవతల ఇబ్రహీంపట్నంలో ఆచంట వెంకటరత్న నాయుడు గారు తెలుసు కదా, వాళ్ళ అబ్బాయి బాలాజీ నాయుడు గారు వాళ్ళ అబ్బాయి వివాహం చేయడానికి వెళ్ళాం. వెళ్ళి వచ్చే దారిలో అటు ఎక్కడో తిరిగి మొత్తానికి మా డ్రైవర్ గారు ఒక రోడ్లో తీసుకొచ్చాడు, బందర్ రోడ్డు ఎక్కించడానికి. ఇంకో చోటకి ఎక్కడో పనండి. అక్కడ రాత్రి ఒంటి గంట అయింది, తొమ్మిది గంటల లగ్నం. అక్కడ అప్పుడు షాపింగ్ తింటున్నారు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఏంటయ్యా ఇది అని అడిగా.
Food court, food court.
అంటే అర్ధరాత్రి పూట తిని పిల్లలందరినీ కూడా నాశనం చేయటం అన్నమాట. పిల్లలకి ఏకాగ్రత లేకపోవటం, చదువు సంధ్య లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటానికి కారణం మనం చేసే ప్రక్రియ ప్రకృతిని వికృతం చేయటమే. కాబట్టి మానవులందరూ కూడా ఆ సమయంలో ఏమి కూడా భుజించకూడదు. ఈ అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు చాలా మంది చెబుతూ ఉంటారు, స్వామి పన్నెండు గంటల నుంచి తినకూడదు కాబట్టి నిశరాత్రి మూడు గంటల వరకు, తర్వాత మూడు గంటల వరకు భజన చేసి తింటే బాగుంటుందేమో అంటే మేము ఐదు లక్షలు ఖర్చు పెట్టాం కాబట్టి అప్పుడు దాకా చేస్తే బాగుంటుందని కొంతమంది సంకల్పం. అప్పుడు మూడు గంటల నుండి దేవతలు అభ్యంగర స్నానం చేసి పూజాది కార్యక్రమం చేసుకునే సమయం కాబట్టి మనం భుజించకూడదు. తర్వాత నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా ఋషులు ముముక్షువులు అందరూ కూడా అభ్యంగ స్నానాది చేసుకుని వారి సంధ్యా సమయ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేసుకునే సమయం కాబట్టి అప్పుడు తినకూడదు. ఐదు టు ఆరు గంటలు తెల్లవారుజామున సంధ్యా సమయంలో మానవులు పూజ చేసుకునే సమయం, ఆ టైంలో కూడా మనం భుజించకూడదు. తర్వాతది రాక్షస కాలం, తర్వాత స్నానం చేసేవారు. ఇప్పుడు చాలా మంది ఎప్పుడైనా చేయొచ్చనే భావన, దానిలో భక్తి, శ్రద్ధ, భయం ఏమీ లేకుండా జరిగిపోతుంది కార్యక్రమం. ఇవన్నీ జరగడానికి కూడా కారణం, తెల్లవారుజామున ఎవరో ఆర్టీసీ డ్రైవర్ గారు ఉన్నాడు, ఒక పోషకపు సీను స్వామి గారు ఎవరో గురుస్వామి గారు ఎక్కడ కనపడి వచ్చాడా? ఎక్కడ పోషకపు సీను గురుస్వామి గారు వచ్చారా? అట్లాంటి ఆయన ఏదో మాల వేసుకుని శబరిమల వెళ్ళాలనే సంకల్పం, ఆ సంకల్పంతో హైదరాబాద్ డ్యూటీకి వెళ్ళాలండి, వచ్చేసరికి ఆరున్నర అవుతుంది, నేను మరి సంధ్యా సమయంలో పూజ చేయడానికి కుదరదు కదా, శబరిమల వెళ్ళాలని కుతూహలం ఉందని ఎవరో ఒక పెద్ద గురుస్వామిని అడిగారు. అయ్యా నువ్వు డ్యూటీకి వెళ్ళి వచ్చిన రోజున ఆ సమయంలో చేసుకుని ఈ రోజుల్లో చక్కగా నీ కార్యక్రమం సంధ్యా సమయంలో చేసుకోమని ఆయన ఉన్న భక్తి ప్రపత్తుల మీద ఆ గురువు గారికి నమ్మకం కలిగి ఇట్లా చేసుకోమన్నాడు. అదిగో ఫలానా స్వామి అప్పుడు చేసేటప్పుడు మనం చేస్తే తప్పే ఉంది అని అందరూ అట్లాగే మొదలు పెట్టడం జరిగింది. పూర్వకాలంలో ఉదయం పూట భిక్ష అనేది లేదు. నేను చేసినప్పుడు కూడా, ఇప్పుడు కూడా చేయను. నాతో పాటు ఫస్ట్ లో మధు స్వామి గారు కూడా శబరిమల యాత్ర వేసుకున్నారు. ఆయన మేమంతా కూడా ఒకసారి వేసుకున్నాం ఎనభై ఎనిమిదిలో. ఈ సంవత్సరం ఆయన ముప్పై ఐదు, నేను ముప్పై ఆరోసారి శబరిమల యాత్ర వెళ్ళడం, రెండవ పద్యం.
నేను పద్దెనిమిదవసారి శబరిమల యాత్ర వెళ్ళేటప్పుడు రెండు వేల ఐదులో కోడూరు అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మధ్యలో ఒకటి ఆగడం అట్లా జరగటం, కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి మనకి భక్తి, శ్రద్ధ, నమ్మకం లేని భక్తి, నిలకడలేని ధ్యానం, ఆలోచన లేని మాట, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఏదైతే ఉద్దేశంతో మనం మాల ధరింపజేసుకున్నామో ఇది ఒకరి కోసం చేసేది కాదు. కాబట్టి ఎవరికి వారుగా భక్తి జ్ఞానాలతో స్వామి యొక్క కార్యక్రమం చేస్తారో వారి వెంటనే అయ్యప్ప స్వామి వారు ఉండి వారికి ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో వారు సమకూరుస్తారు. అది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనం. కాబట్టి అలాంటి స్థితిలో ఈ రోజున మనకి పద్దెనిమిదోసారి శబరిమల యాత్ర వెళ్తున్నటువంటి చింతలపూడి శ్రీనివాసరావు గారు ముందుగా వారి తండ్రి గారి యొక్క